నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ పేస్వాడ. ఒక Breaking news చూస్తున్నాం. చైతన్యపురి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక హత్య జరిగింది. ఒక యువకుణ్ణి దారుణంగా గొంతులో పొడిచి నరికి చంపినటువంటి ఈ ఘటన ఇప్పుడు కలకలం రేపుతుంది. చైతన్యపురి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన అర్ధరాత్రి చోటు చేసుకుంది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఒక మనోజ్ అనే యువకుణ్ణి తోటి స్నేహితులే అత్యంత కిరాతకంగా హతమార్చినటువంటి ఈ సంఘటన ఇప్పుడు హైదరాబాద్లో కలకలం రేపుతుంది. అసలు ఈ ఘటన వెనుక ఏం జరిగింది, పాత కక్షలే కారణం అంటే ఇప్పటికే పోలీసులు అయితే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సంజయ్ అనే యువకుడు మనోజ్ అనే తన తోటి స్నేహితుని పాత కక్షల నేపథ్యంలో గొంతులో పొడిచి మరొక ఇద్దరు స్నేహితుల సహాయంతో వారందరూ కలిసి మనోజ్ అనే యువకుని హతమార్చినట్లు ఇప్పటికే పోలీసులు అయితే వెల్లడించారు. చైతన్యపురి పరిధిలో అర్ధరాత్రి టిఫిన్ కోసం బయటికి వెళ్తున్నటువంటి మనోజ్ని, స్కూటీపై వెళ్తున్నటువంటి మనోజ్ని, అదేవిధంగా మనోజ్తో పాటు వంశీ అనే మరొక వ్యక్తి కూడా, అంటే వాళ్ళ ఫ్రెండ్ అయినటువంటి వంశీ అనే మరొక యువకుడు కూడా ఉండడం జరిగింది. అయితే వారు వెళ్తున్నప్పుడు సంజయ్ మరొక ఇద్దరితో కలిసి వెంబడించి అక్కడే ఆపి నడి రోడ్డుపై గొంతులో పొడిచి, మనోజ్ గొంతులో పొడిచి పొడిచి హత్య చేసినట్లు ఇప్పటికే పోలీసులు అయితే వెల్లడించారు. ఎందుకంటే ఆ మృతి చెందిన మనోజ్ మృతి చెందినటువంటి పరిసర ప్రాంతాలను గమనించారు. అదేవిధంగా సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అదేవిధంగా మనోజ్ పక్కనే ఉన్నటువంటి వంశీకి కూడా గాయాలైనట్లు తెలుస్తుంది. మనోజ్ను హత్య చేసేటువంటి సమయంలో ఆ గొంతులో పొడిచి నరికి చంపేటువంటి సమయంలో అడ్డొచ్చినటువంటి వంశీ ఎడమ చేతి కూడా గాయమైనట్లు ఇప్పటికే పోలీసులు అయితే వెల్లడించారు. వంశీ కూడా మరొక పక్క ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నాడు. ఇక చనిపోయినటువంటి మనోజ్ తల్లిదండ్రులకి వంశీ అయితే సమాచారం అందించడం జరిగింది. ఇప్పటికే మనోజ్ తల్లిదండ్రులు అయితే ఆ రోడ్డు పైనే ఆ మృతదేహాన్ని చూసి కన్నీటి పర్యంతమైనటువంటి విజువల్స్ అయితే మనం క్లియర్గా చూడవచ్చు. ఇక దాంతో పాటు మనోజ్ను హత్య చేసినటువంటి సంజయ్ మరొక ఇద్దరు యువకులు ఇప్పటికైతే పరారీలో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పటికే పోలీసులు కూడా సంజయ్ అనేటువంటి యువకుడిని మరో ఇద్దరు యువకుడిని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. అసలు దీని వెనక ఏంటి కారణం అనేది పోలీసులు వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా వీరి మధ్య, అంటే వీరు చిన్నప్పటి నుంచి స్నేహితులుగా ఉన్న నేపథ్యంలో మనోజ్కి సంజయ్కి మధ్య గతం నుంచే వివాదాలు రాజుకొని ఇప్పుడు అవి చిలికి చిలికి గాలివానగా హత్య వరకు దారితీసేనట్లుగా పోలీసులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. గతంలో కూడా వీరిద్దరి మధ్య వివాదం తలెత్తే ఒక 3 లక్షల రూపాయల విషయంలో పెద్ద మనుషులు పంచాయతీ చేసి దాన్ని సద్దుమణిగేలా చేసి ప్రస్తుతం వాళ్ళిద్దరూ స్నేహితులుగా కొనసాగుతున్నారు. మళ్ళీ ఏమైందో ఏమో, ఈరోజు మనోజ్ని హత్య చేసే వరకు వారి యొక్క పగ ప్రతీకారాలు కొనసాగుతూ వస్తున్నాయి. సంజయ్ అనే వ్యక్తి, అంటే సంజయ్ అనే యువకుడు మరొక ఇద్దరితో కలిసి వారి సహాయం తీసుకొని మనోజ్ అనే యువకుని నడి రోడ్డుపై అత్యంత కిరాతకంగా చంపినటువంటి ఇప్పుడు ఈ ఘటన ఇప్పుడు హైదరాబాద్లో కలకలం రేపుతుంది. మరోపక్క మనోజ్ మృతదేహాన్ని ఇప్పటికే ఉస్మానియా హాస్పిటల్కు పోస్ట్ మార్టం నిమిత్తం తరలించారు. అక్కడ పోస్ట్ మార్టం కూడా కంప్లీట్ అయినట్టు తెలుస్తుంది. ఇక అంత్యక్రియల కోసం మనోజ్ తల్లిదండ్రులకైతే ఇప్పుడు మనోజ్ డెడ్ బాడీని అయితే అప్పగించడానికి పోలీసులు అయితే ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. మరోపక్క సంజయ్ ఇంటరాగేషన్లో అసలు ఏం చెప్పబోతున్నాడు, ఏ కారణాలతో తనను హత్య చేయాల్సి వచ్చింది, సంజయ్తో పాటు ఉన్న వ్యక్తులు ఎవరకు, వారికి వీరికి అసలు ఉన్నటువంటి రిలేషన్ ఏంటి, వీరిద్దరూ స్నేహితులుగానే కొనసాగుతున్నారా, స్నేహితులుగా కొనసాగుతున్నప్పటికీ ఎందుకు హత్య చేయాల్సి వచ్చింది, ఏదైనా ప్రేమ వ్యవహారం లాంటిది ఏదైనా నిజంగానే వీరి మధ్యలో తగువుకు కారణమైందా, మరొక పక్క మనోజ్తో పాటు ఉన్నటువంటి వంశీ కూడా కొన్ని ఆధారాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రత్యక్ష సాక్షి వంశీ కాబట్టి వంశీ ఏం చెప్తాడు, అసలు ఎవరెవరు వచ్చారు, సంజయ్తో పాటు ఉన్నటువంటి మరో ఇద్దరు యువకులు ఎవరు, వారికి వీరికి సంబంధం ఏంటి, అదేవిధంగా సంజయ్కి మనోజ్కి మధ్య పాత గొడవలు ఏమైనా ఉన్నాయనేది వంశీతో పాటు మనోజ్ తల్లిదండ్రులు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకా ఇంట్రాగేషన్ ఎవరెవరిని చేస్తారు అనేది మాత్రం వేచి చూడాలి. పోలీసుల విచారణలోనే దీని వెనక అసలు కారణాలు ఏంటని మాత్రం తెలియాల్సి ఉంది. ఎస్, చూస్తున్నాం చైతన్యపురి పోలీస్ స్టేషన్లో పరిధిలో జరిగినటువంటి ఈ ఘటన ఇప్పుడు కలకలం రేపుతుంది. ఏది ఏమైనప్పటికీ స్నేహితుల మధ్యలో చిన్నగా రాసుకున్నటువంటి ఒక వివాదం చిలికి చిలికి గాలివాన అయినట్లుగా మారి ఇప్పుడు మనోజ్ అనే యువకుడు ప్రాణాలు కోల్పోయే వరకు వచ్చింది. మనోజ్ అనే యువకుడిని అత్యంత కిరాతకంగా నడి రోడ్డుపై హత్య చేసినటువంటి ఈ ఉదంతం ఇప్పుడు హైదరాబాద్ పరిధిలో కలకలం రేపుతుంది. సంజయ్ అనే యువకుడు మరో ఇద్దరు యువకులతో కలిసి అత్యంత కిరాతకంగా పాశవికంగా, అంటే వారు ఏ సినిమా చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యారో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, చాలా అటువంటి మూవీస్లో కూడా కొంత వైలెన్స్ పరంగా వస్తున్నటువంటి మూవీస్ చూసి ఇన్స్పైర్ అయ్యారేమో, అత్యంత కిరాతకంగా సినిమా స్టైల్లో హత్య చేసినటువంటి ఇప్పుడు ఈ ఘటన ప్రస్తుతం కలకలం రేపుతా ఉంది. గొంతులో కత్తితో పొడిచినట్లు తెలుస్తా ఉంది. మరొక పక్క మనోజ్తో పాటు ఉన్నటువంటి వంశీ అనే యువకుడు కూడా ఎడమ చేతి కూడా తీవ్ర గాయాలైనట్లు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మనోజ్ను హత్య చేసే క్రమంలో వంశీ అనే యువకుడు అడ్డు రావడంతో తనపైన కూడా ఆ సంజయ్తో పాటు వచ్చినటువంటి ఇద్దరు యువకులు దాడి చేసినట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే సంజయ్తో పాటు మరో ఇద్దరు యువకులను కూడా పోలీసులు అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. మరో పక్క పోస్ట్ మార్టం నిమిత్తం మనోజ్ డెడ్ బాడీని అయితే ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. అక్కడ పోస్ట్ మార్టం కూడా కంప్లీట్ అయినట్టు తెలుస్తుంది. మరొక పక్క మనోజ్ మృతితో వారి కుటుంబంలో విషాద ఛాయలైతే అలుముకున్నాయి. స్నేహితుల మధ్య తగాదా, ఈరోజు తన కొడుకు బలైపోయాడంటూ వారి తల్లిదండ్రులు, మనోజ్ తల్లిదండ్రులు అయితే విలపించేది చూస్తే, అంటే వారి కన్నీరు మున్నీరవుతున్న విధానం చూస్తుంటే మాత్రం నిజంగా హృదయ విదారకంగా ఉందని చెప్పాలి. ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు, ఎవరిపైన ఆరోపణలు చేస్తున్నారు, ఈ సంజయ్ అనే వ్యక్తి ఇంతకుముందే వారి కుటుంబాన్ని కూడా పరిచయం, ఎందుకంటే స్నేహితులు అంటే మామూలుగా కుటుంబాలు కూడా పరిచయం ఉండదు కాబట్టి ఈ సంజయ్ అనే వ్యక్తి మనోజ్కి ఇంతకుముందు నుంచే పరిచయమా, గతంలో నుంచే వారిద్దరు స్నేహితుల, గతంలో వివాదం ఎందుకు జరిగింది, ఆ వివాదమే ఇప్పుడు హత్యకు కూడా దారి తీసిందా అనేది మాత్రం పోలీసుల విచారణలోనే తేలాల్సి ఉంది. మరొక పక్క ఇటు వంశీ ఏం చెప్తాడు, వారి తల్లిదండ్రులు ఎవరిపైన ఆరోపణలు చేస్తున్నారు, సంజయ్తో పాటు వచ్చినటువంటి ఇద్దరు యువకులు ఎవరు, పోస్ట్ మార్టంలో తనను చంపిన విధానం ఏంటి అనేది మాత్రం పోలీసుల విచారణలోనే తెలియాల్సి ఉంది.